హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Sethuraju electronics అనే యూట్యూబ్ ఛానల్. గత వీడియోస్లో ఫ్రెండ్స్ మీకు ఈ యొక్క మదర్ బోర్డుకి ఈ యొక్క బూస్టర్ బోర్డు ద్వారా కలెక్షన్ ఏ విధంగా ఇచ్చుకోవాలి, అలాగే దాని వోల్టేజ్ ఎంత ఇచ్చుకోవాలి అనే విషయాన్ని మీకు చూపించాను. ఈ వీడియోలో ఈ యొక్క బూస్టర్ బోర్డుకి అలాగే మదర్ బోర్డు కనెక్షన్స్ ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని వీడియోలో మీకు తెలియజేస్తాను. మొదటిగా ఈ మదర్ బోర్డుకి రెండు వైర్లు వస్తాయి. ఇది ప్లస్ మైనస్ అంటే 5 volt and ground. తర్వాత ఇది left right and FM antenna. ఓకేనా? ఇది మీకు కనిపిస్తుంటుంది ఎగ్జాక్ట్లీగా ఇక్కడ ఉంటుంది, ఇక మెన్షన్ చేసి ఉంటాడు క్లియర్గా, మీకు కనిపించకపోవచ్చు, దాదాపు చాలా చిన్నగా రాసింది ఇక్కడ.
ఈ వీడియో యొక్క పూర్తి సమాచారం కింద ఉన్న ప్లే బటన్ నొక్కి తెలుసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను.